తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆదేశాల మేరకు మున్సిపల్ ఎన్నికల్లో జాగృతి అభ్యర్థులు పోటీలో ఉంటారని రాష్ట్ర ఉపాధ్యక్షులు కొట్టాల యాదగిరి ముదిరాజ్ వెల్లడించారు. బుధవారం గజ్వేల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. నియోజకవర్గ పరిధిలోని గజ్వేల్, తూప్రాన్ మున్సిపల్ ఎన్నికల్లో జాగృతి అభ్యర్థులు పోటీ చేస్తారని తెలిపారు. జాగృతి కార్యకర్తలు, కవితక్క అభిమానులు తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబాలను బరిలో నిలుపుతున్నట్లు తెలిపారు.
నా పేరు కొట్టాల యాదగిరి ముదిరాజ్. నేను తెలంగాణ జాగృతి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికలు ఏదైతే ఉందో తెలంగాణ జాగృతి పోటీ చేయాలనుకుంటుంది. కవితక్క గారి ఆదేశాల మేరకు 116 మున్సిపాలిటీల్లో మరియు 7 కార్పొరేషన్లు వారి ఆదేశాల మేరకు సింహం గుర్తుపై పోటీ చేయాలని చెప్పేసి తెలంగాణ జాగృతి నిర్ణయం తీసుకుంది. మరి అదేవిధంగా ఈరోజు ఎక్కడెక్కడైతే మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరుగుతున్నాయో మరి తెలంగాణ జాగృతి అభ్యర్థులు మరి ఖచ్చితంగా నిలబడి విజయం సాధిస్తారన్న నమ్మకం గిట్ల మాకుంది. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే ఎండనగా వాననగా పోరాటాలు చేసారో మరి అదే ఉద్యమకారులు ఈరోజు తెలంగాణ జాగృతిలో కార్యకర్తలు, లీడర్లు అన్న విషయాన్ని ఇట్లా మర్చిపోవద్దు. అంటే నేను ఎందుకు చెప్తున్నంటే ఉద్యమాలు మాకు కొత్త కాదు, ఉద్యమాలు మాకు చాలా పాతవి. ఉద్యమం చేస్తేనే ఏదైనా సాధించుకుంటామని చెప్పేసి తెలంగాణ సాధించుకున్నప్పుడు అదే స్ఫూర్తితోని ఈరోజు తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కవితక్క గారు మొత్తం వచ్చినా ఏ రాజకీయ పార్టీని తీసుకున్నా సామాజిక న్యాయం మాత్రం జరుగుతలేదు. మరీ ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ భౌగోళికంగా ఏర్పడ్డం తప్ప సామాజికంగా మాత్రం సామాజిక న్యాయం మాత్రం జరగలేదన్న దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మరి ఈరోజు సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని సామాజిక న్యాయమే, సామాజిక తెలంగాణనే లక్ష్యంగా చేసుకొని మరి కవితక్క గారు తెలంగాణ జాగృతిని ఎట్లయితే ఈరోజు ప్రజల్లో తీసుకెళ్తున్నారో మరి మున్సిపాలిటీలో ఇట్లా మరి ప్రతి ఒక్కరూ మరీ ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలి. సామాజిక న్యాయం జరగాలంటే అది కేవలం తెలంగాణ జాగృతితోనే మాత్రమే జరుగుతుందని చెప్పి మేము నమ్మి మరి ముఖ్యంగా ఈరోజు మా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ జాగృతిలో అభ్యర్థులు మరీ ముఖ్యంగా ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమకారులకు, దగాపడ్డ బిడ్డలకు, అణచబడిన బిడ్డలకు, అణగారిన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, మరి అగ్రవర్ణ పేదలకు మరి మొత్తం ఇట్లా సామాజిక న్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ రేపు తెలంగాణ జాగృతి స్థాపించబడ్డదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా గజ్వేల్ మున్సిపాలిటీ మీద, తూప్రాన్ మున్సిపాలిటీ మీద తెలంగాణ జాగృతి.